హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మన గార్డెన్ మనకి రెండు సర్ప్రైజ్లు ఇచ్చింది. ఇదిగో ఇక్కడ ఇంకొక రెండు ఉన్నాయన్నమాట లాంగ్ బీన్స్. సో ఇవి కూడా కట్ చేద్దాం. సో 4 long beans.
Friends, ఇంకా వచ్చేసి మన గార్డెన్లో ఈరోజు సర్ప్రైజ్ అయితే ఇదిగోండి చిన్న వంకాయ అనమాట, పెద్దది అవుతుంది. ఇదిగోండి ఇంకో ఫ్లవర్ కూడా వచ్చింది. మొత్తానికి చెట్టు అయితే వచ్చేసి ఒక జానెడు ఉంటుందండి అంతే. ఇదిగోండి జానెడే ఉంది. సో ఫస్ట్ కాయ అయితే వచ్చేసింది.
అలాగే కొన్ని గోరు చిక్కుళ్ళు కోసాం కదండి, అవిగోండి గోరు చిక్కుళ్ళు బీన్స్ అయితే వచ్చినాయి. చూసారా కాస్మోస్లు చూడండి చెట్టు ఎంత పెద్దగా అయిపోయిందో కదా. సో ఎంత బాగుందో చూడండి కలర్ఫుల్గా ఒక్కటే. సో ఇది సెకండ్ అనమాట. మధ్యలో డిఫరెంట్ కలర్తో ఈ బంతి. అట్లాగే ఇగోండి చెట్టు చిక్కుడు కాయలు అయితే తయారైపోయినాయి అనమాట.
అయితే అన్నీ ఒకేసారి వచ్చి మనకి గింజలు వస్తే కనుక అప్పుడు మనం వండుకోటానికి కూడా బాగుంటుందండి కదా. ఇదొక సర్ప్రైజు. ఇంకొకటి చూపిస్తాను. కలోంచి చూడండి, అసలు మన ఫింగర్ కంటే కూడా తక్కువే ఉన్నాయి చూసారా. హైటు ఇంతే ఉన్నది, అయినా సరే చక్కగా 2 కలర్స్ అయితే మనకైతే వచ్చేసినాయి అనమాట. అచ్చం ప్లాస్టిక్ పువ్వులాగా ఎంత అందంగా ఉన్నాయో చూడండి అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి కదా.
ఇంకైతే మనం ఎంతగానో ఎదురు చూస్తున్న దొండ అండి. యాక్చువల్గా ఇది ఏ రకం దొండ అవుతుందో అనుకుని టెన్షన్ పడ్డాం, కానీ ఇదైతే పెన్సిల్ దొండే అయిందండి. చూసారా చక్కగా ఉన్నాయి కదా. కాకపోతే రెండే కాయలు వచ్చినాయి. మనం ఇంక మొత్తానికి ఒక పందిరి లాంటిది ఏర్పాటు చేస్తే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇట్లా మన గార్డెన్ మనకి రోజు ఏదో ఒక సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటుందండి.
సో ఎట్లా ఉంటుందో అనుకున్నాను, చూసారా వాటర్ యాపిల్ అయితే ఎంత బాగా వచ్చిందో చిగుర్లు. ఇదన్నీ మనకి మొన్న యానివర్సరీలో ఇచ్చిన మొక్క అనమాట. బాగుంది కదా. ఇదిగోండి రెండు రకాల కనకాంబరాలు చూడండి కలిసి ఎంత చక్కగా ఉన్నాయో ఇక్కడ. అయ్యో బాబా, ఇక్కడ చూసారా చామంతికి అయితే పెస్ట్ వచ్చేసింది చూసారా. పురుగులు శత్రువుల్ని దాడి చేయటానికి మనకి ఏదో ఆయుధం అవసరం లేదు, ఒక్కొక్కసారి చేతితో కూడా మనం దాడి చేసేయచ్చు అనమాట. సో చూసారా ఎల్లో కనకాంబరం, సౌందర్య కనకాంబరం, చూసారా రెండు కలర్స్ ఎంత బాగున్నాయో కదా. సో ఇప్పుడు రెగ్యులర్గా కాసే కాశ్మీరీ గులాబీలు ఇగోండి రాలిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ మనం కట్ చేసేస్తే కానీ మనకి మళ్ళీ టిప్స్ చక్క చిగుర్లు వచ్చి మళ్ళీ మనకి పువ్వులు వస్తాయి. చూసారా.
ఇట్లా పైకి వస్తే ఏంటోనండి, కిందకి వెళ్ళాలంటే ప్రాణం ఒప్పట్లేదు అనమాట. ఎక్కువ టైం నేను పైనే స్పెండ్ చేయడానికి అయితే ఇష్టపడుతున్నాను. ఇంకా మొత్తం మొక్కలు పెడితే అసలు పైనే ఉంటానేమో అనిపించేసింది. చూడండి ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. సో ఇలా కలర్స్ చూసాక ఏ కలర్ అందంగా ఉంది అంటే చెప్పలేం కదండి. చూసారా ఎల్లో ఎంత చక్కగా ఉందో, వైట్ చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందో, రెడ్ చూడండి అసలు దేనికి అదే అన్నట్లు అనమాట. దీని అందం దాందే కదండి, ఒకదానితో ఒకటి పోల్చడం కూడా తప్పేనేమో. చూడండి ఇవన్నిటి మధ్యలో ఈ కలర్ ఎంత బాగుందో కదా. ఇంకా సర్ప్రైజ్లు చూసారా, దానిమ్మలు అయితే ఎన్ని వచ్చేసినాయో. సో ఇవన్నీ కాయలు అయిపోతే ఎంత బాగుంటుందో. ఈసారన్నా రాలిపోకుండా కాయలు కాయలుగా ఉండే తల్లి, ఒక్క కాయన కాపించిన ఫీలింగ్ రాని నాకు. ఓకేనా? ఈసారి అయితే ఒక్క పువ్వు కూడా రాల్చుకు బంగారం. ఇదిగోండి నెక్స్ట్ రెగ్యులర్గా మనకు వచ్చే రేక్కాయలు. సీజన్తో పని లేదనుకున్నట్టు కాస్తుందండి. చూసారా ఎంత చీడ పట్టేసిందో వీటికి, పారేయటమే. ఇదిగోండి, నన్ను విడచి నీవు పోలేవులే, ఎక్కడ దాక్కుంటావు? సో చీమలు ఉన్నాయి అంటే చెట్టుకి అక్కడక్కడ ఇంకా చీడ రావడానికైతే రెడీగా ఉందన్నమాట. సో ఒకసారి అయితే మనం దీనికి నీమ్ ఆయిల్ అంతా స్ప్రే చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? పైకి వస్తే చూసారా, రోజు వస్తూ ఉన్నా సరే ఎన్నెన్ని సర్ప్రైజ్లు ఉంటున్నాయో కదా. సో మీరు కూడా చక్కగా ఆర్గానిక్గా పండించుకోండి అబ్బా, హ్యాపీగా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. చాలా సర్ప్రైజ్లు మన గార్డెన్లో మనమే చూసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఈ పాట్ వేస్ట్ ఏమో ఏమీ రావేమో అనుకున్నాను, కానీ ఇదిగోండి లెమన్ గ్రాస్ అయితే లోపల నుంచి వచ్చేస్తుంది చూసారా. సో ఈసారి నేను కిందకి వెళ్ళినప్పుడు సిజర్స్ తీసుకొచ్చి మొత్తం టిప్స్ కట్ చేసేస్తాను. ఇది లెమన్ గ్రాస్ అండి, మనకి లింగాల గార్డెన్ విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు రాజేశ్వరి గారు ఇచ్చారు కదా లెమన్ గ్రాస్. ఎట్లయినా దీన్ని బతికించాలన్నమాట. ఒకసారి ఎలాగో ఫెయిల్ అయ్యాను, ఈసారి కంపల్సరీ దీన్ని బతికించాలనుకుంటున్నాను. అట్లాగే నల్లేరు కూడా చూడండి చక్కగా వచ్చింది. ఇంకా ఇంత వస్తే కనుక ఒకసారి అయితే మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు. నల్లేరు పచ్చడి అయితే లేడీస్కి మంచిది అంటున్నారు కదండి, కాల్షియంకి, అట్లాగే మనకి మోకాళ్ళ నొప్పులు అట్లా రాకుండా. సో ఒకసారి అయితే ట్రై చేద్దాం మన గార్డెన్లో పండించుకున్న నల్లేరుతో పచ్చడి అనమాట.
ఫ్రెండ్స్ మీకు సర్ప్రైజ్ అండోయ్. ఇదిగో ఇది ఏంటి ఇలా అయిపోయింది మొక్క, ఇంకా ఉండదేమో అనుకున్నా కానీ మళ్ళీ సర్ప్రైజ్గా చక్కగా చిగుర్లు వచ్చేసినాయండి దీనికి. అలాగే ఒక బుడ్డి పువ్వు కూడా వచ్చింది చూసారా. ఇది మనకి 100 డేస్ మీట్లో గుడివాడ పద్మగారు ఇచ్చిన మొక్క అనమాట.
బాగుంది కదా. ఈ రోజ్ ఫ్లవర్స్ ధీటుగా చూసారా అడీనియంలు కూడా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. రోజు కొంచెం సేపు ఇట్లా గార్డెన్లోకి వస్తే మనసు భలే ప్రశాంతంగా అనిపిస్తుందండి. పట్టుమని 10 కుండీలు లేవు ఎందుకింత అనుకోకండి, ఉన్నాయే మనకున్నాయే మనకి సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా పెంచుతూ ఉండాలి, పంచుతూ ఉండాలి. చూసారా, ఇదండి ఓవరాల్గా అయితే. అన్ని ఎక్కువేం లేవులే కానీ ఉన్నంత వరకు నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఇంక ఈ పక్క కూడా మొత్తం మొక్కలతో నిండిపోవాలని మీ అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఓవరాల్ వ్యూ ఇది అనమాట. ఇంకా అయితే మన దగ్గర ఉన్నాయి కొంతమందికి షేర్ చేసి కొంతమంది దగ్గర మనం తెచ్చుకుందాం. మర్చిపోయానండి, అవి కేవలం పైన మొక్కలే కదా, కింద కొన్ని ఉన్నాయండి. ఇందాక బీన్స్ అవి కట్ చేసాం కదా, అవి కింద ఉన్నాయి. అట్లాగే ఇవిగోండి గోడ మీద కూడా కొన్ని ఉన్నాయి చూసారా. సో అలాగే ఫ్రంట్ కొన్ని ఉంటాయి కదా, ఇక కింద ఉన్న మొక్కలు ఇవన్నీ మీకు తెలిసిన మొక్కలే కదండి. ఈ కింద ఉన్న మొక్కలన్నీ ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మన గార్డెన్ అయితే ఇది ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.